ఓం శాంతి. ఈరోజు మురళి 13/7/2025, 13/7/2025 సండే. అవ్యక్త బాప్దాదా గారి మధుర మహావాక్యం. మురళి యొక్క డేట్ 3/2/2006 సంవత్సరంలో బాబా నడిపించిన మురళి. మురళి యొక్క హెడ్లైన్: పరమాత్మ ప్రేమలో వ్యర్థము యొక్క నామరూపాలు లేని సంపూర్ణ పవిత్రతా స్థితిని తయారు చేసుకోండి. బాబా ఏమంటున్నారంటే, వ్యర్థం అనేది కూడా అపవిత్రత కదా, దాని నామరూపాలు లేకుండా సంపూర్ణ పవిత్రతా స్థితిని తయారు చేసుకోండి. మీకు బాబా పైన ప్రేమ ఉంది అంటే దానికి గుర్తు మీరు సంపూర్ణ పవిత్రులుగా కండి అని బాబా అంటున్నారు. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తన యొక్క ప్రభు ప్రియమైన పిల్లలను చూస్తున్నారు. ప్రభువుకి ఇష్టమైన పిల్లలను చూస్తున్నారు. మొత్తం విశ్వంలో ఎన్నుకోబడిన కోట్లల్లో కొద్దిమంది పిల్లలే ఈ పరమాత్మ ప్రేమకు అధికారులు. పరమాత్మ ప్రేమనే పిల్లలైన మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. ఈ పరమాత్మ ప్రేమను మొత్తం కల్పంలో ఈ సమయంలోనే అనుభవం చేసుకుంటారు. మిగతా సమయమంతా ఆత్మల ప్రేమను, మహానాత్మల ప్రేమను, ధర్మాత్మల ప్రేమను అనుభవం చేసుకున్నారు ద్వాపర కలియుగాలలో, సత్యత్రేతాయుగాలలో దేవాత్మల ప్రేమను. కానీ ఇప్పుడు పరమాత్మ ప్రేమకు అధికారులుగా అయ్యారు. పరమాత్మ ప్రేమ, పరమాత్మ ఎక్కడ ఉన్నారు అని ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నిస్తే ఏం జవాబు చెప్తారు? పరమాత్మ తండ్రి మా తోడుగా ఉన్నారు, మేము ఆయన్ని తోడుగా ఉంచుకున్నాము, మేము లేకుండా పరమాత్మ ఉండలేరు, పరమాత్మ లేకుండా మేముండలేము అంటారు కదా. అంటే ఇంత ప్రేమను అనుభవం చేసుకుంటున్నారు. గర్వంగా చెప్తారు, ఆయన మా మనస్సులో ఉన్నారు, మేము ఆయన మనస్సులో ఉన్నాము అని. ఇటువంటి అనుభవీలే కదా మీరు. బాబా మనస్సులో మనము, మన మనస్సులో బాబా. మన మనస్సులో బాబా ఉండడం సహజం, కానీ బాబా మనస్సులో మనం ఉండడం చాలా కష్టం. ఆయన పవిత్ర సాగరుడు. ఆయన మనస్సులో మనం ఉండాలి అంటే ఎంత పవిత్రంగా అయితే, ఎంత సర్వగుణాలకు సాగర్లుగా అయితే మినహా ఉండలేం. అదే బాబా అంటున్నారు, గర్వంగా చెప్తారు, ఆయన మా మనస్సులో ఉన్నారు, మేము ఆయన మనస్సులో ఉన్నాము అని. ఇటువంటి అనుభవీలే కదా. మేము అనుభవి కాకపోతే ఎవరవుతారు అని అనిపిస్తుందా? ఇటువంటి ప్రేమకు అధికారులైన పిల్లలను చూసి బాబా కూడా హర్షిస్తున్నారు. బాబా అంటున్నారు, పరమాత్మ ప్రేమకు గుర్తు. ఎవరితో ప్రేమ ఉంటుందో వారి కోసం దేనినైనా అర్పణ చేయడానికి సహజంగానే తయారవుతారు. బాబా అంటున్నారు, భగవంతుని పైన ప్రేమ ఉంది అంటే వారి కోసం ఏదైనా అర్పణం చేయడం మనకు సహజం అనిపిస్తుంది. అదేవిధంగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ బాబా సమానంగా అవ్వాలి, ప్రతి ఒక్కరి ముఖము ద్వారా తండ్రి ప్రత్యక్షం అవ్వాలి అని బాబా కోరుకున్నట్లుగా తయారయ్యారా అని బాబా అడుగుతున్నారు. బాబా మనస్సుకి ఇష్టమైన స్థితి ఏమిటో తెలుసా? ఒకటి, సంపూర్ణ పవిత్రత. ఇదే బాబా మనస్సుకి ఇష్టమైన స్థితి. ఈ బ్రాహ్మణ జీవితం యొక్క పునాది కూడా సంపూర్ణ పవిత్రత. సంపూర్ణ పవిత్రత యొక్క గుహ్యత గురించి తెలుసా? సంకల్పము మరియు స్వప్నంలో కూడా స్వల్పము కూడా, కొద్దిగా కూడా అపవిత్రత యొక్క నామరూపాలు ఉండకూడదు. సంపూర్ణ పవిత్రత అంటే గుహ్యత. అది ప్రస్తుత సమయం యొక్క సమీప ప్రమాణంగా బాబా మాటి మాటికి ధ్యాసనిప్పిస్తున్నారు. ఎప్పుడు నడిపించినారు? 2006లో. బాబా పదే పదే జ్ఞాపకం ఇప్పిస్తున్నారు, అటెన్షన్ ఇప్పిస్తున్నారు. సంపూర్ణ పవిత్రత యొక్క లెక్క ప్రకారం చూస్తే వ్యర్థ సంకల్పాలు కూడా సంపూర్ణ పవిత్రత కాదు. కనుక పరిశీలించుకోండి, వ్యర్థ సంకల్పాలు వస్తున్నాయా? ఏ రకమైన వ్యర్థ సంకల్పము సంపూర్ణ పరివర్తన, సంపూర్ణ పవిత్రత నుండి దూరం చేయడం లేదు కదా? సంపూర్ణత నుండి దూరం చేయడం లేదు కదా. పవిత్రత లేదంటే సంపూర్ణత కూడా లేదు. అదే బాబా వాళ్ళు అంటున్నారు, సంపూర్ణత నుండి దూరం చేయడం లేదు కదా. ఎంతెంత పురుషార్థంలో ముందుకెళ్తూ ఉంటారో అంత సూక్ష్మ రూపంగా వ్యర్థ సంకల్పాలు మరియు సమయం వ్యర్థంగా వెళ్ళడం లేదు కదా. వెళ్తా ఉంది కదా, కొద్దో గొప్ప వెళ్తా ఉంది కదా, సమయము వెళ్తా ఉంది, సంకల్పాలు వేస్ట్ అవుతున్నాయి. అదే బాబా చూస్తున్నారు, వ్యర్థం రూపంలో వేస్ట్ అవుతున్నాయి. సెకండ్ పాయింట్, పరమాత్మ ఇచ్చిన మీలోని విశేషతను మీదిగా భావిస్తే ఆ విశేషత యొక్క అభిమానము కూడా మిమ్మల్ని కిందికి తీసుకొస్తుంది, విఘ్న రూపంగా అయిపోతుంది. అభిమానం సూక్ష్మ రూపంలో వస్తుంది, అది మీకు కూడా తెలుసు. నాది, నా పేరు, గౌరవం, ప్రతిష్ట, ఇలా నాది అనేది అభిమాన రూపాన్ని ధరిస్తుంది. ఈ వ్యర్థ సంకల్పాలు కూడా సంపూర్ణత నుండి దూరం చేస్తాయి. ఎందుకంటే బాప్దాదా కోరుకుంటున్నారు స్వమానంలో ఉండాలి, కానీ అభిమానం లేకి అవమానం లేకి రాకూడదు.
బాబా సమానంగా కావాలి. బాబా పైన ప్రేమ ఉంది అంటే బాబా ఏం ఆశిస్తున్నారు అని అడుగుతూ బాబా సంపూర్ణ పవిత్రంగా కావాలి. సంపూర్ణ పవిత్రంగా కావడమే సంపూర్ణతకు సమీపంగా చేరుకోవడము. వ్యర్థ సంకల్పాలు, వ్యర్థ సమయము, ఇవి రెండు సంపూర్ణతకి దగ్గరగా కానివ్వడం లేదు. వ్యర్థ సమయం అంటే సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకోవడం, మాటల ద్వారా, సంకల్పాల ద్వారా, కార్యవ్యవహారాల ద్వారా. పనికిరాని కార్యవ్యవహారాలు చేసినాము, సమయం వేస్ట్ చేసేది, మొబైల్ చూసినాము, అనవసరంగా అనేకమైన విషయాల్ని మొబైల్లో వింటూ వచ్చినాము, సమయం వేస్టే కదా. అర్ధగంట, ముక్కాలు గంట, గంట వేస్ట్ అయినట్లే కదా. అదే బాబా అంటున్నారు, సమయాన్ని వేస్ట్ చేస్తున్నారు, సంకల్పాలని వేస్ట్ చేస్తున్నారు, అందువల్లనే మీరు సంపూర్ణతకు సమీపంగా రాలేకుండా పోతున్నారు. దానికి కారణాలేమి అనేది బాబా చెప్తున్నారు. ఒకటి, నాది నాది అనేది సూక్ష్మ రూపంలో అభిమానం వచ్చినా కూడా, అవమానం వచ్చినా అభిమానం వచ్చినా సంపూర్ణ పవిత్రత కాదు. ఇది బాబా ఎంత బ్యూటిఫుల్గా, ఒకటేమో అనేకమైనటువంటి అపవిత్రత యొక్క నామరూపాలు కూడా ఉండకూడదు, కనుక పరిశీలించుకోండి, వ్యర్థ సంకల్పాలు సమయం లేదు. రెండు, పరమాత్మ యొక్క ఇచ్చిన విశేషతని నాదిగా భావించి అభిమానం అవమానంలో రావడం, దాని యొక్క సూక్ష్మ అంశ రూపంలో నా పేరు, నా గౌరవం, నా ప్రతిష్ట, ఇలా నాది అనే అభిమాన రూపాన్ని ధరిస్తుంది. ఈ వ్యర్థ సంకల్పాలు కూడా సంపూర్ణత నుండి దూరం చేస్తాయి. ఎందుకంటే బాప్దాదా కోరుకుంటున్నారు స్వమానంలో ఉండాలి, కానీ అభిమానం లేకి అవమానం లేకి రాకూడదు. అభిమానము అవమానము ఈ రెండే వ్యర్థ సంకల్పాలకు కారణం. అర్థమైందా? అవమానం ఫీల్ అయినా ఎందుకు అట్లా చేసినారు వాళ్ళు, వీళ్ళు ఎందుకు ఇట్లా మాట్లాడినారు అని ఫీల్ అవుతాం. అభిమానమున్నా నేనేం తక్కువనా, ఎందుకు నాకు ఇట్లా అంటారే వీళ్ళు, అభిమానము అవమానము ఇవి రెండు వ్యర్థ సంకల్పాలకు కారణం. బాప్దాదా ప్రతి ఒక్కరిని డబల్ యజమాని స్థితి యొక్క నిశ్చయం మరియు నషాలో చూడాలనుకుంటున్నారు. డబల్ యజమాని స్వయంకి విశ్వానికి. డబల్ యజమాని స్థితి అంటే ఏమిటి? బాబా ఖజానాలకు యజమానులు, స్వరాజ్యానికి యజమానీలు. వాళ్లే భవిష్యంలో విశ్వరాజ్యాధికారులుగా కాగలుగుతారు. రెండింటి యజమానీలు. అందరూ పిల్లలందరూ కూడా యజమానులే కదా. పిల్లలు అయినారు, యజమానులు కూడా అయినారు.
కానీ బాప్దాదా చూశారు, అందరూ పిల్లలుగా అవుతున్నారు. ఎందుకంటే అందరూ నా బాబా అంటున్నారు. నా బాబా అన్నారంటే పిల్లలే కదా. కానీ పిల్లలతో పాటు రెండు రకాలైన యజమానులుగా కావాలి. బాబా దగ్గర ఉన్న ఆస్తికి హక్కుదారులుగా కావాలి, స్వరాజ్యం పైన అధికారులుగా కావాలి. ఈ రెండు అధికారులుగా ఉండడమే బాబాకు. బాబా పిల్లలుగా అయినాం కానీ యజమానులుగా కావట్లేదు అంటున్నారు బాబా వాళ్ళు. ఈ యజమాని స్థితిలో నంబర్ వారుగా ఉంటున్నారు. నేను బాలకుల నుండి మాలికుణ్ణి అనే భావించాలి. ఖజానాలు వారసత్వ రూపంలో లభించినాయి. బాబా అన్న వెంటనే బాబా దగ్గర ఉన్న ఖజానాలకు అధికారి ఆత్మను నేను. అందువలన బాల్యం యొక్క స్థితి యొక్క నిశ్చయం మరియు నష ఉంటుంది. కానీ యజమాని స్థితి యొక్క ప్రత్యక్ష నిశ్చయం యొక్క నషాలో నంబర్ వారుగా అవుతున్నారు. స్వరాజ్య అధికారి యజమానిగా అవ్వడంలో విశేషంగా విఘ్నమేసేది మనస్సు. స్వరాజ్య అధికారిగా అవ్వడంలో విశేషంగా విఘ్నాలు వేసేది మనస్సు. మనస్సే కదా. మనస్సుని గెలిచినామంటే ఇంద్రియాలను ఆటోమేటిక్గా గెలుస్తాం. మనస్సుకి యజమానిగా అవ్వాలి. ఎప్పుడు కూడా మనస్సుకి పరవశం కాకూడదు. చాలాసార్లు అవుతూ ఉంటాం కదా. స్వరాజ్యాధికారి అంటున్నారు కదా. స్వరాజ్యాధికారి అంటే రాజు. బ్రహ్మబాబా ప్రతిరోజు స్వయాన్ని పరిశీలించుకొని మనస్సుకి యజమానిగా అయ్యి విశ్వ యజమానిగా అయ్యే అధికారాన్ని పొందారు. 3. ఎందుకు మనము బాబా సమానంగా కాలేదు, సంపూర్ణతకు సమీపంగా రాలేదంటే 1 వ్యర్థ సంకల్పాలు, సమయం. 2 అభిమానానికి అవమానానికి వశం కావడం. 3 బాబా అంటున్నారు డబల్ యజమానిగా కావాలి. బాలకులుగా ఉంటున్నారు కానీ మాలికులుగా ఉండట్లేదు. ఆ స్థితి తక్కువగా ఉంది. బాబా అంటున్నారు మీరు రాజైతే మనస్సు బుద్ధి మీ మంత్రులు. వ్యర్థ సంకల్పాలు కూడా మనస్సులోనే ఉత్పన్నమవుతాయి. అప్పుడు మనస్సు వ్యర్థ సంకల్పాలకు వశమైపోతుంది. ఆ మనస్సుని మీ ఆజ్ఞానుసారంగా నడిపించకపోతే మనస్సు చంచలమైనది కనుక పరవశమైపోతుంది. కనుక పరిశీలించుకోండి. మనస్సుని గుర్రమని కూడా అంటారు, ఎందుకంటే అది చంచలమైనది. కానీ మీ దగ్గర శ్రీమతం అనే కళ్ళెముంది. గుర్రాన్ని కట్టేసేకి శ్రీమతం అనే కళ్ళెముంది. శ్రీమతం అనే కళ్ళెం కొంచెము బలహీనంగా ఉన్నా మనస్సు చంచలమైపోతుంది. కళ్ళెం ఎందుకు బలహీనమవుతుంది? అక్కడక్కడ మార్గమధ్యంలో దృశ్యాలు చూడడంలో నిమగ్నమైపోతున్నారు.
కళ్ళెం బలహీనమవుతోంది. అప్పుడు మనస్సుకి అవకాశం దొరుకుతుంది. కనుక బాలకుల నుండి యజమానిని అనే స్మృతిలో సదా ఉండండి. ఖజానాలకు యజమానిని మరియు స్వరాజ్యానికి కూడా యజమానిని, డబల్ యజమానినా నేను అని పరిశీలించుకోండి. మాలికుని యొక్క స్థితి అనగా యజమాని యొక్క స్థితి తక్కువైతే బలహీన సంస్కారాలు ప్రత్యక్షమైపోతాయి. అంతే కదా, మనం తక్కువ శక్తిని కలిగి ఉంటే సంస్కారాలు ప్రబలమైపోతాయి. అదే బాబా అంటున్నారు. ఆ సంస్కారాలను యజమాని స్థితి తక్కువైతే బలహీన సంస్కారాలు ప్రత్యక్షమవుతాయి. ఆ సంస్కారాలను ఏమంటారు? నా సంస్కారమే అంత, నా సంస్కారమే అంత అంటున్నారు. కానీ అది మీద అనడానికైతే నా సంస్కారం అంటున్నారు. నా సంస్కారం అనడం సరైనదా? సరైనదేనా? మీద సంస్కారం రావణ్ణి ఆస్తి కదా. రావణ్ణి ఆస్తి బలహీన సంస్కారాలు. తో రావణ్ణి ఆస్తిని మీదిగా ఎలా అంటున్నారు? నా సంస్కారాలేవి? బాబా సంస్కారాలే నా సంస్కారాలు. మరైతే బాబా సంస్కారాలేవి? విశ్వ కళ్యాణము, శుభ భావన, శుభ కామన, ఇవే బాబా సంస్కారాలు. కనుక ఏ బలహీన సంస్కారాన్నైనా నా సంస్కారం అనడం తప్పు. నా సంస్కారం అనుకున్నారు అంటే వాటిని మీ మనసులో కూర్చోబెట్టుకున్నట్లే. అశుద్ధ విషయాలను మీ మనసులో కూర్చోబెట్టుకుంటున్నారు. బాబా అంటున్నారు, మన వస్తువుతో మనకి ప్రేమ ఉంటుంది కదా, కనుక వాటిని నావి అని భావించారు. అంటే మీ మనస్సులో స్థానం ఇచ్చేశారు. అందువలన చాలాసార్లు పిల్లలు యుద్ధం చేయాల్సి వస్తుంది. నా సంస్కారాలు నా సంస్కారాలని వాటికి స్థానం ఇచ్చిండే కారణంగా యుద్ధం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అశుభము మరియు శుభము రెండింటినీ మనసులో పెట్టుకున్నారు. అప్పుడు ఆ రెండు ఏం చేస్తాయి? యుద్ధం చేస్తాయి కదా. నా సంస్కారం అనేది సంకల్పంలోనూ వాచాలో కూడా వస్తుంది. కనుక పరిశీలించుకోండి, ఈ అశుద్ధ సంస్కారాలు నా సంస్కారాలు కాదు. కనుక సంస్కారాలను పరివర్తన చేసుకోవాలి. బాప్దాదా ప్రతి ఒక్క బిడ్డను పదమాపదం భాగ్యశాలిగా నడవడికల్లో ముఖములో చూడాలనుకుంటున్నారు. కొంతమంది పిల్లలంటున్నారు, భాగ్యశాలిగా అయ్యాం కానీ నడుస్తూ తిరుగుతూ ప్రత్యక్షంగా ఉండవలసిన భాగ్యం యొక్క స్మృతి గుప్తమైపోతోంది అని. కానీ బాప్దాదా సదా ప్రతి బిడ్డను, ప్రతి బిడ్డ యొక్క మస్తకంలో భాగ్య నక్షత్రం మెరుస్తున్నట్లుగా చూడాలనుకుంటున్నారు.
ఎవరు మిమ్మల్ని చూసినా కానీ ముఖము మరియు నడవడిక ద్వారా భాగ్యవంతులుగా కనిపించాలి. అప్పుడే పిల్లలైన మీ ద్వారా తండ్రి యొక్క ప్రత్యక్షత జరుగుతుంది. ఎందుకంటే వర్తమాన సమయంలో ఎక్కువ మంది అనుభవం చేసుకోవాలనుకుంటున్నారు. ఈ రోజుల్లో విజ్ఞానం ప్రత్యక్ష రూపంలో తన యొక్క ప్రభావాన్ని చూపిస్తోంది, అనుభవం చేయిస్తోంది. వెచ్చదనము మరియు శీతలత రెండింటినీ అనుభవం చేయిస్తోంది. హీటర్ ద్వారా వెచ్చదనం, ఏసీ ద్వారా శీతలత. అదేవిధంగా శాంతి శక్తి ద్వారా అనుభవం చేసుకోవాలనుకుంటున్నారు. శాంతి శక్తిని అనుభవం చేసుకోవాలి అనుకుంటున్నారు. ఎట్లా సైన్స్ ద్వారా వెచ్చదనాన్ని, శీతలతను అనుభవం చేసుకోవాలనుకుంటున్నారు, అనుభవం చేస్తున్నారో అలా శాంతి శక్తి ద్వారా మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవడం అది ఇష్టపడుతున్నారు. ఎంతెంత స్వయం అనుభవిగా ఉంటారో అంతంత ఇతరులకు అనుభవం చేయించగలరు. బాప్దాదా సైగ చేస్తున్నారు, ఇప్పుడు కంబైన్డ్ సేవ చెయ్యండి. అంటే కేవలం వాచా ద్వారానే కాదు, వాచాతో పాటు అనుభవీ మూర్తిగా అయి అనుభవం చేయించేటువంటి సేవ చెయ్యండి. శాంతి యొక్క అనుభవం, సంతోషం యొక్క అనుభవం, ఆత్మిక ప్రేమ యొక్క అనుభవం, ఇలా ఏదో ఒకటి వచ్చిన వారికి అనుభవం చేయించండి. అనుభవం ఎలాంటిదంటే ఒక్కసారి అనుభవం అయ్యిందంటే దాన్ని మర్చిపోము, వదలము. విన్న విషయాన్ని మర్చిపోవచ్చు, కానీ అనుభవమైన విషయాన్ని మర్చిపోరు. ఈ అనుభవం అనుభవం చేయించే వారిని సమీపంగా తీసుకొస్తుంది. అనుభవం చేయించే వారికి అంటే బాబాకు సమీపంగా తీసుకొస్తుంది అనేక ఆత్మలను. అందరూ ప్రశ్నిస్తున్నారు భవిష్యత్తులో ఏమి నవీనత చెయ్యాలి అని. బాప్దాదా చూస్తున్నారు, సేవ అయితే అందరూ ఉత్సాహ ఉల్లాసాలతో చేస్తున్నారు, ప్రతి వర్గం వారు కూడా చేస్తున్నారు. ఈరోజు కూడా చాలా వర్గాల వాళ్ళు వచ్చారు కదా, మెగా ప్రోగ్రాం కూడా చేశారు, సందేశం అయితే ఇచ్చారు, మీపై నిందనను తొలగించుకున్నారు, దానికి శుభాకాంక్షలు. కానీ ఇది పరమాత్మ జ్ఞానం అనే మాట ఇప్పటి వరకు వ్యాపించలేదు. బ్రహ్మకుమారీలు మంచి కార్యం చేస్తున్నారు, బ్రహ్మకుమారీల జ్ఞానం చాలా మంచిది అంటున్నారు. కానీ పరమాత్ముని జ్ఞానం ఇదే, పరమాత్మ కార్యం నడుస్తోంది అనే మాట రావాలి. యోగ కోర్సులు కూడా చేయిస్తున్నారు, ఆత్మ యొక్క సంబంధాన్ని పరమాత్మతో జోడిస్తున్నారు. కానీ పరమాత్మతో జోడిస్తున్నా కానీ ఇప్పుడు ఇది పరమాత్మ కార్యము, స్వయం పరమాత్మ చేయిస్తున్నారు అనేది చాలా తక్కువగా అనుభవం చేసుకుంటున్నారు.
ఆత్మ మరియు ధారణలు ఇవి ప్రత్యక్షమవుతున్నాయి. మంచి కార్యం చేస్తున్నారు, మంచిగా మాట్లాడుతున్నారు, మంచిని నేర్పిస్తున్నారు అంటున్నారు. ఇంతవరకు మంచిదే బాబా అంటున్నారు. జ్ఞానం మంచిదంటారు. పరమాత్మ యొక్క జ్ఞానం అనే ధ్వని బాబాకు సమీపంగా తీసుకొస్తుంది. మరియు వారు ఎంతగా బాబాకి సమీపంగా వస్తారో అంతగా స్వయం అనుభవం చేసుకుంటారు. కనుక దీనికోసం ప్లాన్ తయారు చేయండి. మీరు సందేశం ఇచ్చేటువంటి మీ సందేశంలో ఇటువంటి సారాన్ని నింపండి. దాని ద్వారా వారు పరమాత్మకు దగ్గరగా కావాలి. దివ్య గుణాల ధారణ, ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం ఇస్తున్నారు అని అంటున్నారు. కానీ పరమాత్మ వచ్చేశారు, ఇది పరమాత్మ కార్యము, స్వయం పరమాత్మ చేయిస్తున్నారు అనేది ప్రత్యక్షం కావాలి. ఇదే మిగిలిండేది ఇప్పుడు. అప్పుడు ఆ ప్రత్యక్షత అయస్కాంతం వలె బాబాకు సమీపంగా తీసుకొస్తుంది. బాబా లభించారు, బాబాని కలుసుకోవాలి అని అర్థం చేసుకున్నప్పుడే మీరు కూడా సమీపంగా అయ్యారు కదా. చాలామంది స్నేహిగా అవుతున్నారు. ఏమి అర్థం చేసుకొని అవుతున్నారు? కార్యం చాలా మంచిది, బ్రహ్మకుమారీలు చేసే కార్యం ఎవరూ చెయ్యలేరు, పరివర్తన చేస్తున్నారు అంటున్నారు. కానీ పరమాత్మ మాట్లాడుతున్నారు, పరమాత్మ నుండి వారసత్వం తీసుకోవాలి. ఇది సమీపంగా ఈ విధమైన స్మృతి సమీపంగా రావటం లేదు. ఇది అందరిలోనూ ప్రత్యక్షం కావాలి కదా, అది కావటం లేదంటున్నారు బాబా. బ్రహ్మకుమారీలు ఏం చేస్తారు, వారి జ్ఞానమేమి అనేది ఇంతకు ముందు కూడా అర్థం చేసుకోలేదు బాబా అంటున్నారు. ఇప్పుడు అర్థం చేసుకున్నారు. చేసుకుంటా చెప్తా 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 దగ్గరకు వచ్చేసినారు. ఇప్పుడు అర్థం చేసుకున్నారు. కానీ పరమాత్మ ప్రత్యక్షత జరగలేదు. ఇది పరమాత్మ జ్ఞానము అని వారికి అర్థమైతే వారు రాకుండా ఆగగలరా? మీరెలాగైతే పరిగెత్తుకుంటూ వచ్చేశారో అలా పరిగెత్తుకుంటూ పరమాత్ముని కలుసుకునేందుకు వచ్చేస్తారు. కనుక ఇప్పుడు అటువంటి ప్లాన్ తయారు చేయండి. ఇటువంటి ఉపన్యాసం లేదా సందేశం ఇవ్వండి. పరమాత్మ అనుభూతి యొక్క ప్రత్యక్ష ఉదాహరణగా కండి. అప్పుడే బాబా యొక్క ప్రత్యక్షత ప్రత్యక్షంగా కనిపిస్తుంది.
ఇది మంచిది అనే వరకు వచ్చారు. మంచిగా తయారు కావాలనే కోరిక పరమాత్మ ప్రేమ యొక్క అనుభూతి జరిగినప్పుడు వస్తుంది. కనుక అనుభవి మూర్తిగా అయ్యి అనుభవం చేయించండి. అచ్చా, ఇప్పుడు డబల్ యజమాని స్థితి యొక్క స్మృతి ద్వారా సమర్థంగా అయ్యి సమర్థంగా తయారు చేయండి. స్వయం సమర్థంగా కాండి. డబల్ యజమాని బాబా ఆస్తికి అధికారుణ్ణి, మాలికుణ్ణి మరియు స్వయం కర్మేంద్రియాలకు జ్ఞానేంద్రియాలకు యజమానిని అనే అధికారి స్మృతిలో ఉండి స్వయం సమర్థంగా ఉండండి, ఇతరులని కూడా సమర్థంగా చేయండి. అచ్చా, అన్ని వైపులా ఉన్న సర్వ ఆత్మిక గులాబీలైన పిల్లలకు, సదా బాబాకు అతి న్యారా మరియు దేహాభిమానానికి న్యారాగా ఉండే పిల్లలకు, బాబాకు అతి ప్రియమైన మరియు దేహాభిమానానికి న్యారాగా ఉండే పిల్లలకు, బాబా హృదయానికి అధికారులైన పిల్లలకు, సదా ఒక్క బాబా యొక్క ఏకాగ్ర మనస్సుతో ఏకరస స్థితిలో స్థితులై ఉండే పిల్లలకు, నలువైపులా భిన్న భిన్న స్థానాలలో భిన్న భిన్న సమయాలలో విజ్ఞాన సాధనాల ద్వారా మధుబనం చేరుకునే పిల్లలకు, సన్ముఖంగా చూస్తున్న వారికి, ప్రియమైన గారాబ పిల్లలకు, కల్పకల్పము పరమాత్మ యొక్క ప్రేమకు అధికారులైన పిల్లలకు బాప్దాదా గారి ప్రియ స్మృతులు మరియు కోటాను కోట్ల మనస్సు యొక్క ఆశీర్వాదాలు స్వీకరించండి. మరియు జత జతలో డబల్ యజమాని పిల్లలకు బాప్దాదా గారి నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. So వరదానం విందాం. సేవ టర్న్ పంజాబ్ వాళ్ళది. పంజాబ్ వాళ్లతో బాప్దాదా కలుస్తున్నారు. తర్వాత దాదీలతో మాట్లాడుతున్నారు. వరదానం: శాంతి శక్తి ద్వారా సెకనులో ముక్తి మరియు జీవన్ముక్తి యొక్క అనుభవాన్ని చేయించే విశేష ఆత్మలుగా కండి. శాంతి శక్తిని కలిగి ఉంటే ప్రతి ఒక్క ఆత్మకి ముక్తి, జీవన్ముక్తిని అనుభూతి చేయించే విశేష ఆత్మలుగా కండి. విశేష ఆత్మల యొక్క లాస్ట్ విశేషత, సెకండులో ఏ ఆత్మకైనా ముక్తి మరియు జీవన్ముక్తి యొక్క అనుభవాన్ని అనుభవిగా చేయడం. కేవలం దారి చూపించడమే కాదు, కానీ ఒక్క సెకనులో శాంతి లేదా అతీంద్రియ సుఖము యొక్క అనుభవాన్ని చేయించాలి. జీవన్ముక్తి యొక్క అనుభవం అంటే సుఖము మరియు ముక్తి యొక్క అనుభవం అంటే శాంతి.
మరి ఎదురుగా ఎవరే రాని సెకండులో వారికి ఆ అనుభవం కావాలి. అంత స్పీడ్గా ఎప్పుడైతే మీరు సైన్స్ సాధనాల ద్వారా, సైన్స్ సాధనాలకి అతీతంగా సైలెన్స్ యొక్క విజయాన్ని చూపించినప్పుడు అప్పుడు అందరి నోటి నుంచి వాహ్ వాహ్ అనే శబ్దం వెలువడుతుంది. ప్రత్యక్షత దృశ్యం మీ ఎదురుగా వస్తుంది. స్లోగన్: బాబా యొక్క ప్రతి ఆజ్ఞ పైన స్వయం బలిహారమయ్యేటువంటి సత్యమైన దీపం పురుగులుగా కండి. బాబా యొక్క ప్రతి ఆజ్ఞ పైన బలిహారమయ్యే సత్యమైన దీపం పురుగులుగా కండి. అవ్యక్త ఇషారా: సంకల్పాల శక్తిని జమ చేసుకోండి, శ్రేష్ఠ సేవకు నిమిత్తంగా కండి. ఇప్పుడు ఏ విధంగా వాచా ద్వారా డైరెక్షన్ ఇవ్వాల్సి పడుతుంది, ఇలా చేయండి అలా చేయండి అని. శ్రేష్ఠ సంకల్పాల ద్వారా మొత్తం కార్యమే నడుస్తుంది. ఇప్పుడు ఏ విధంగా వాచా ద్వారా డైరెక్షన్ ఇస్తామో అట్లా అంతిమంలో శ్రేష్ఠ సంకల్పాల ద్వారానే మనం సంకల్పం చెయ్యంగానే ఆ సంకల్పం ఎవరి కోసం చేస్తే వాళ్లకు దగ్గరికి చేరుతుంది, కార్యవ్యవహారం నడుస్తుంది. ఏ విధంగా విజ్ఞాన శక్తి కలిగిన వాళ్ళు కింద నుండి పైకెళ్ళినప్పుడు డైరెక్షన్ ప్రమాణంగా నడుస్తూ పోతారో అలా శ్రేష్ఠ సంకల్పాల శక్తితో మొత్తం కార్యవ్యవహారాన్ని నడిపించలేరా? మాటల ద్వారా స్పష్టమవుతుంది. అలాగే భవిష్యత్తులో సంకల్పాల ద్వారా మొత్తం కార్యవ్యవహారాలు నడుస్తాయి. దీనికోసం శ్రేష్ఠ సంకల్పాల స్టాక్ని జమ చేసుకోండి. అప్పుడే మనం ఆ విధంగా స్టాక్ ఉంటేనే కదా ఏదైనా మనం చేయగలుగుతాం. అప్పటికప్పుడు కావాలంటే కుదరదు కదా. అందుకే బాబా అంటున్నారు, సంకల్పాల యొక్క వేగాన్ని తగ్గించుకోండి, సంకల్పాల యొక్క క్రమాన్ని అనగా వ్యర్థం వైపు నకారాత్మకం వైపు పోయేటివన్నీ పొదుపు చేయండి, శ్రేష్ఠ సంకల్పాల స్టాక్ని జమ చేసుకోండి. అప్పుడు మీరు భవిష్యంలో శ్రేష్ఠ సంకల్పాల కార్యవ్యవహారం నడిపే సమయంలో మీరు ఈజీగా ఆ యొక్క కార్యంలో ఉపయోగపడతారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.